హ్మ్.
అట్లాగే ఇతందైనా సరే.
హ్మ్.
కాకపోతే విప్పటం వెళ్ళడాన్ని ఆపినటువంటి దాన్ని అరాచకం అని చెప్పి విధ్వంస పాలన అన్న పవన్ కళ్యాణ్ ఇవాళ ఇట్లా పదే పదే జగన్ని రిస్ట్రిక్ట్ చేస్తుంటే నోరు మీద పట్టలేదు.
హ్మ్.
ప్రజాస్వామ్యంలో నీ దగ్గరకు వస్తే మాత్రమే ప్రజాస్వామ్యం కనబడుతుందా, లేదా jagan తీసుకునే నిర్ణయాల్లోనే అప్రజాస్వామికం కనబడుతుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు తప్పు ఎప్పుడు ఎవరిదైనా తప్పు చెప్పు, ఏంటయ్యా ఇది అని అడగాలి.
అవును.
నువ్వు వాళ్ళ పనాలను చేసుకొని నువ్వు ఎందుకు కెలుకుతున్నావు అనవసరంగా అని అడగాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అప్పుడు అత్యాచారం జరిగితే వామ్మో, ఇప్పుడు అత్యాచారం జరిగితే కనుక అసలు అవన్నీ సాయసిద్ధం పోలీసులు చేస్తారనేటటువంటి ధోరణికి వెళ్తే ఇంకేముంది నీ ఆల్టర్నేటివ్ లీడర్షిప్ అనేటటువంటిది?
అవును.
తను మాట్లాడాలి ఇట్లాంటి వాటిట్లో.
హ్మ్. హ్మ్.
అసలు ఏంటి అనిత్ గారితో కూర్చుని ఏంటండి ఇది, అతను అనవసరంగా మీరు హీరోని చేస్తున్నారు ఎందుకని అడగాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఆయన అడగట్లేదు.
హ్మ్.
సరే బీజేపీ ఎట్టాగు పట్టించుకోదు, అప్పుడు మాట్లాడదు ఇప్పుడు మాట్లాడదు అది.
హ్మ్.
కాబట్టి వీళ్ళు వీళ్ళు ఏం చేసేది అదే కరెక్ట్ అనుకుంటున్నారు.
ఇన్ని రిస్ట్రిక్షన్స్ నేపథ్యంలో తాజాగా గవర్నర్‌ని కలవడం జగన్మోహన్ రెడ్డి గారు. కలయికలో రెండో కోణం ఏదైనా ఉందా?
దీనికి దానికి సంబంధం లేదు.
హ్మ్.
నేను అనుకోవడం ఏంటంటే మోడీతో డైరెక్ట్ అపాయింట్మెంట్స్ దొరుకుతూ ఉండకపోవచ్చు. ఇప్పుడు మోడీని గతంలో కలిసినట్టుగా ఇప్పుడు అపాయింట్మెంట్ దొరుకుతూ ఉండకపోవచ్చు.
హుహు. హ్మ్.
కొంత ఇప్పుడు డిపెండెంట్ అయ్యి ఉండటం మూలంగా తెలుగుదేశం పార్టీ ఇదివరకు అయితే కనుక పట్టించుకోకుండా పద్నాలుగు పంతొమ్మిదిలో ఫుల్ మెజారిటీ వాళ్ళకి వచ్చింది కాబట్టి అపాయింట్మెంట్ అడిగినప్పుడు ఇస్తానే వచ్చారు.
హ్మ్.
అదే కదా వీళ్ళ గొడవకి కారణం కూడా అయింది.
హ్మ్.
అయితే ఈ ట్రిప్ వచ్చేటప్పటికి అట్లా కాకుండా కొంత కంట్రోల్ చేస్తూ ఉంటారు వీళ్ళు.